ముంబై నటి కేసులో సీఐ సత్యనారాయణ బెయిల్ పిటిషన్పై హైకోర్టు అత్యవసర విచారణ. ముంబై నటి ఫిర్యాదుతో ఇబ్రహీంపట్నం పోలీసులు నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ సీఐ సత్యనారాయణ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై హైకోర్టు అత్యవసర విచారణ జరిపింది. ముంబై నటి అరెస్టులో చట్ట నిబంధనలు పాటించామని పిటిషనర్ తరపున న్యాయవాది తెలిపారు. కొందరి ప్రోద్బలంతోనే నటి తప్పుడు ఫిర్యాదులు చేశారని నివేదించారు. పూర్తిస్థాయి వాదనలు వినేందుకు సమయం లేకపోవడంతో విచారణను అక్టోబర్ ఒకటికి వాయిదా వేస్తున్నట్లు న్యాయమూర్తి జస్టిస్ కృపాసాగర్ తెలిపారు. అప్పటి వరకు సీఐ సత్యనారాయణ, ఐపీఎస్ అధికారి కాంతి రాణా అరెస్టు విషయంలో తొందరపాటు చర్యలు తీసుకోవద్దని పోలీసులకు స్పష్టం చేశారు. కేసు దర్యాప్తునకు సహకరించాలని పిటిషనర్లను ఆదేశించారు. ముందస్తు బెయిల్ కోసం కాంతి రాణా, సీఐ సత్యనారాయణ వేసిన వ్యాజ్యాల్లో ముంబై నటి తరపున న్యాయవాదులు వాసిరెడ్డి ప్రభునాథ్, నర్రా శ్రీనివాసరావు ఇంప్లీడ్ పిటిషన్లు దాఖలు చేసి తమ వాదనలను వినాలని కోరారు.